జై సేవాలాల్. అదేవిధంగా ఈరోజు మన గ్రామ పెద్దలు, అంజని తాండాలో గ్రామ పెద్దలు, యువకులు మరు మరియు మన అక్కయ్యలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రియల్ చెప్పాలంటే నేను కూడా స్టేజ్ మీద మాట్లాడకపోతుంటే నాకు ఏంటంటే అన్నలో ఉన్న ధైర్యం వన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటే వన్ పర్సెంట్ నేను లాక్కున్నా, ఆ ధైర్యమే వన్ పర్సెంట్గా నేను మాట్లాడుతున్నా. రియల్ చెప్తున్నా, నాకు అసలు మాట్లాడే స్టేజ్ మీద నేను ఎప్పుడు మాట్లాడలేను. ఎందుకంటే అన్నలో ఉన్న వంద పర్సెంట్లో ఒక వన్ పర్సెంట్ మాత్రమే తీసుకున్నాను నేను, రియల్ చెప్తున్నా.
ए बेटा
అన్నగారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు మన నిర్మల్ డిస్టిక్లో, మన నిర్మల్ డిస్టిక్లో, ఆదిలాబాద్ జిల్లాలో, ఎక్కడెక్కడ మన గ్రామీణ ప్రాంతాలలో కూడా మన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
बोरला बोरला राम रोजू येत काय कोण गाव गाव घुमाना.
అన్నగారికి రియల్గా చాలా గర్వపడుతున్నాను. నాది ఎక్కడో కాదు, మండల్ లోకేశ్వరం, గ్రామం రాజుర నుంచి నేను ఆ, దాదాపు రోజు నేను పేపర్లో చూస్తుంటాను. పేపర్లో ఇప్పుడు దాదాపు మనం అందులో ఇంటర్నెట్లో చూస్తాం కదా అన్నయ్య, ఎందుకంటే ఆ, అన్నయ్య అందులో వచ్చినాయి అన్నట్టు అలా మన ఫోన్లో చూడగానే నేను అన్నను కలవడం జరిగింది. జరగంగానే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి సేవలు ఎన్నో చేయాలని నేను అనుకుంటున్నాను. Thank you, ధన్యవాదములు.